యాదగిరిగుట్ట నర్సన్న పేరు మీద కొంతమంది ఉన్నత అధికారులు గత 10 ఏళ్లలో అయ్యగార్ల వద్ద వంట సాములను, సురక్షలో పనిచేసే నిరుద్యోగుల్ని, స్థానిక నాయి బ్రాహ్మణులను, పాదరక్షకులకు టెండర్ల వద్ద ఆఖరికి నోరులేని మూగజీవాలు, గోశాలలో గోవులకు వేసే గడ్డిలో కూడా భారీగా అవినీతి జరిగిందన్న ఆరోపణలు వెలువడుతున్న తరుణంలో మరోపక్క నర్సన్న భూములపై కూడా రాజకీయ నాయకుల కన్నుపడింది. ఇప్పటిదాకా గుడిని మింగే వాళ్ళు ఉంటే గుడిలో గుడిలో లింగాన్ని మింగుతున్న రాజకీయ రియల్టర్లు, నాయకులు వచ్చినట్లు స్పష్టంగా తెలుస్తోంది. యాదగిరిగుట్ట మీద కొంతమంది అధికారులు, రాజకీయాలు చేతులు కలిపినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి చెందిన కోట్ల రూపాయల విలువ చేసే సంపదను అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు భారీగా వస్తున్నాయి. అన్యాక్రాంతం అవుతున్న వేలాది ఎకరాల ఆలయాల ప్రభుత్వ భూములపై మా ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ అందిస్తున్న స్పెషల్ స్టోరీ.
తెలంగాణ రాష్ట్రంలో ఆధ్యాత్మిక దేవాలయం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భూములు కోట్ల రూపాయలు విలువ చేసే దేవాలయ స్థలాలు రోజురోజుకు కర్పూరంలా కరిగిపోతున్నాయి. భూ బకాసురులు తమ అధికార ఆర్థిక అంగబలాన్ని చూపిస్తూ బంజారాహిల్స్లో కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. దీనిపై అప్పటి చంద్రబాబు ప్రభుత్వ హయాంలో కేబినెట్ కమిటీ జారీ చేసిన ఆదేశాలు సైతం బేఖాతరయ్యాయి. సంపన్నులు నివసించే బంజారాహిల్స్ రోడ్ నంబర్ 12లోని ఇటీ విలువైన స్థలం ఇప్పటికే కబ్జాదారుల వశమైనట్లు తెలుస్తుంది. టీడీపీ ప్రభుత్వ హయాంలో కేబినెట్ కమిటీకి చెందిన రెవెన్యూ శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు, దేవాదాయ శాఖ మంత్రి దండు శివరామరాజు, మున్సిపల్ శాఖ మంత్రి బివి మోహన్ రెడ్డి దేవాలయ స్థలాన్ని సందర్శించారు. ఆ స్థలాన్ని పరిరక్షించడానికి చుట్టూ ఫెన్సింగ్ వేసి కాపాడాలని దేవాదాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అది ఇప్పటికీ అమలు కాలేదు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 12లోని ప్రాచీన కాలం నాటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దేవాదాయ శాఖ ఆధీనంలోని ఈ ఆలయానికి endowment రికార్డుల ప్రకారం 47 ఎకరాల గుంటల భూమి ఉంది. షేక్పేట్ మండల పరిధిలో 129 సర్వే నంబర్లో ఉన్న భూమి దేవుడికి కనబడటం లేదని తెలుస్తుంది. 47 ఎకరాల స్థలంలో 500 చదరపు విస్తీర్ణంలో ఒక మండపం మాత్రమే మిగిలినట్లు తెలుస్తుంది. ఇటీ ఆలయాన్ని 2002లో యాదగిరిగుట్ట దేవాలయమైన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకు దత్తతను ఇచ్చారు. దాని తర్వాత కొన్ని నెలల వరకు పూజా కార్యక్రమాలు కొనసాగించారు. దీనిని ఎవరూ పట్టించుకోవడంలో విఫలమైన అధికారులు ఆలనా పాలనా లేకపోవడంతో ఇదే అదును చూసి కబ్జాదారులు ఆక్రమించుకున్నట్లు తెలుస్తుంది.
యాదాద్రి జిల్లాలోని దేవాలయ భూములన్నీ అక్రమ గురి కావడం జరుగుతున్నది. ఈ యొక్క అక్రమ గురైనటువంటి యాదాద్రి భూములను endowment అధికారులు, ప్రభుత్వం అధికారులు తక్షణమే సర్వే చేయించి ఎక్కడ అక్రమ గురైన భూములన్నీ లాక్కొని ప్రభుత్వ అధికారులు దీన్ని మొత్తం సమగ్ర సర్వే నిర్వహించి భూములను కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. కొంతమంది రియల్ ఎస్టేట్ అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ కొమ్ము కాచుకుంటూ కొన్ని కోట్ల రూపాయలు ముడుపులు చెల్లించి ఆ భూములన్నీ అక్రమ గురైన మా దృష్టికి వచ్చినది. ఎట్టి పరిస్థితుల్లో మీ ఒక్క ఎకరం భూమి దేవాలయ భూమి అక్రమ గురైన మీ మెడలు వంచైనా సరే మేము హిందూ సంస్థల, ధార్మిక సంస్థలతోటి మేము అందరం కలిసి మేము భూమిని సమగ్ర నిర్వహించి భూములను కాపాడాల్సిందిగా కోరుతున్నాం. లేని ఎడలో మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని ఈ ఆలయాన్ని 1360 పసిలి 1907 సంవత్సరంలో జాగీర్దార్ ఆఫ్ మహారాజ్ కిషన్ ప్రసాద్ బహదూర్ నిర్మించారు. షేక్పేట్ గ్రామంలో గోల్కొండ పరిధిలో సుమారు 1460 ఎకరాల భూమి ముందకాపు నుంచి ఆలయ ధూపదీప నైవేద్యాలకు 47 ఎకరాల 12 గుంటల భూమిని షేక్పేట్ గుట్టలను దానం చేశారు. ఆ భూమి ఉండగా రెవెన్యూ శాఖ మాత్రం 26 ఎకరాలు మాత్రమే దేవుని భూమి రికార్డుల ప్రకారం చెబుతున్నట్లు తెలుస్తుంది. రెవెన్యూ శాఖ కొంత భూమి పేదలకు పట్టాలను పంపిణీ చేసింది. దేవాదాయ శాఖ ఏర్పడి 5 దశాబ్దాల తర్వాత తమ భూమి ఏదని ఆలయ అప్పటి అధికారులు అట్టి భూమిలో సర్వే జరిపి యాదగిరిగుట్ట అధికారులు హద్దులు నిర్ణయించారు. సర్వే ప్రకారం TS number 4/1లో మిగతా సర్వే నంబర్ హద్దులు నాటి వదిలేశారు. ఇట్టి భూమి కొంత కబ్జా గురిగాను కొన్ని ఎకరాలు మాత్రం మిగిలినట్లు తెలుస్తుంది.
yadadri bhuvanagiri జిల్లాలో దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతం మరియు రాజకీయ నాయకుల చేతిలో ఆక్రమణకు గురవుతున్నాయి. గతంలో కూడా యాదగిరిగుట్ట మరియు పరిసర ప్రాంతాల్లో రాజకీయ నాయకులు దర్జాగా వాటిని కబ్జా చేసి వేరే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేశారు. దీని విషయం పైన రెవెన్యూ అధికారులకు, దేవాదాయ అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేశాం. కానీ వాళ్ళు తూతు మంత్రంగా విచారణ జరిపి వాళ్ళకు అనుకూలంగా రిపోర్ట్ చేయడం ద్వారా ఆ యొక్క భూములు అన్యాక్రాంతకు గురవుతున్నాయి. కానీ ఎలాంటి స్పందన కూడా అధికారుల నుంచి లేదు. ఇంతేకాకుండా యాదగిరిగుట్ట పట్టణంలో దాదాపు 20-30 ఆస్తులు ఏదైతే దేవాలయానికి సంబంధించి ఉన్నాయో వాటిని గతంలో ఉన్నటువంటి పాలకులు దర్జాగా వాటిని కబ్జా చేసి వాటిని అనుభవిస్తున్నారు. కావున ఇప్పటికైనా అధికారులు మరియు ప్రభుత్వం మేల్కొని వారిపైన తగు చర్యలు తీసుకునే విధంగా చేయాలి. లేని పక్షంలో బీజేపీ పార్టీ తరఫున మేము భారీ నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అయితే యాదాద్రి జిల్లాలో మాత్రం 2570 ఎకరాల భూమి ఉన్నట్లు గణాంకాలు చెబుతుంటే ఇప్పుడు మాత్రం 317 ఎకరాలు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. అది నిజానికి ఇప్పుడు ఉన్నదా లేదా అనే సందేహం కలుగుతుంది.
మొత్కూరు మండలం దాచారం సీతారామచంద్ర స్వామి పేరు మీద 62 ఎకరాలు, గుజ్లాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పేరిట 37 ఎకరాలు, ఇదే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పేరిట 58 ఎకరాలు, గట్టు సింగారం గ్రామంలో గల 15 ఎకరాలు, శివ మహదేవర స్వామి పేరిట 14 ఎకరాలు, సుద్దాలలో వేణుగోపాల స్వామి పేరిట 43 ఎకరాలు, శివాలయం పేరిట 7 ఎకరాలు, ఆంజనేయ స్వామి ఆలయం పేరు మీద 5 ఎకరాలు, బ్రాహ్మణపల్లిలో 28 ఎకరాలు, శివాలయం పేరిట 5 ఎకరాలు, సీతారాంపురంలో 4 ఎకరాలు, రాజాపేట మండలం దహకుంటపల్లిలో 20 ఎకరాలు, రాయగిరి 10 ఎకరాలు, వస్తకుండూరులో ఏకంగా గుడిని గుడి లింగాన్ని మింగేసినట్లు తెలుస్తుంది.
yadadri bhuvanagiri జిల్లాలో గత 10 సంవత్సరాలు పాలిస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవాలయ భూములు కబ్జా చేయడం వంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ భూమి కబ్జాల విషయంలో అధికారులు అండదండలతో వారు భూమి కబ్జా చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే దేవాలయ భూములను తిరిగి దేవాలయానికి అప్పగిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ మీరు కనుక దేవాలయ భూములను కనుక ఏది బడా నాయకుల నుండి తీసుకొని దేవాలయానికి అప్పగించినట్టయితే మేము ఓబీసీ భారతీయ జనతా పార్టీ ఓబీసీ జిల్లా తరఫున మేము ధర్నాలు ఉద్యమం చేపడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
అయితే yadadri bhuvanagiri జిల్లాలో ప్రస్తుతం ఇవి ఉండవలసిన భూములు వివరాలు. కొన్ని వందల ఎకరాల భూములు కబ్జాకు గురైనట్లు సర్వేలో వెల్లడైంది. ఇప్పటికైనా ప్రభుత్వం హద్దులు నియమించి దేవాలయ భూములను కాపాడాలని స్వామివారి భక్తులు కోరుతున్నారు.